Hi viewers, 2 days back మాట్లాడుకున్నట్టున్నాం. హీరా gold ఆ స్కామ్లో 5,000 కోట్లకు సంబంధించి అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తి నౌహీరా షేక్. ఈమెకు సంబంధించినటువంటి ఇల్లు ఈ జూబ్లీ హిల్స్లో ఆ ఫిలింనగర్ ఏరియాలో ఉంటే అందులో హీరేష్, ఈ బండ్ల గణేష్ వాళ్ళ అబ్బాయిలు ఉంటూ ఉన్నారు. 2021 ఆ మూమెంట్లో అందులోకి వచ్చున్నారు. ఆ తర్వాత ఇల్లు అమ్మాలని చెప్పేసి నౌహీరా అనుకుంటే మేమే కొంటాం అని ఒక 3 కోట్లు కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఇల్లు కొనుగోలు చేద్దాం ఉన్నప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జప్తు చేసినటువంటి అటాచ్ చేసిన ఆస్తులు ఇది కూడా ఉంది అని, ఇది అమ్మటం కానీ కొనటం కానీ ప్రస్తుతానికి నిషిద్ధమని, సో తలనొప్పులు ఎందుకని చెప్పేసి వాళ్ళు ఆగినట్టు. ఈమె వచ్చేసి డబ్బులు అడుగు ఇబ్బంది పెడుతూ ఉంటే అదెందుకు కేసులో ఉంది, మేమెందుకు ఇస్తాం, మా డబ్బులు మాకు ఇస్తే మేము ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పేసి వీళ్ళంటే కాదు కూడదని మనం ఫిబ్రవరి 15వ తారీఖున వెళ్ళి వారిని కొట్టింది, కోప్పడ్డ గొడవ అయిందని చెప్పేసి అనుకున్నాం. ఆ తర్వాత హీరేష్ వెళ్ళి పోలీసు కేసు పెట్టాడు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఆ నెక్స్ట్ ఇప్పటి వరకు ఏంటి, బండ్ల గణేష్ ఫ్యామిలీ పాపం బాధితులు అన్నట్టు, అండ్ వాళ్ళు మోసపోయారు అన్నట్టు. ఇప్పుడు నౌహీరా షేక్ ఈమె వచ్చి ఏమంటుంది, మా ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు ఉన్నమాట వాస్తవం, 2021లో దిగినప్పుడు మేము 11 నెలలకు మాత్రమే అగ్రిమెంట్ చేసుకున్నాం, రెంటల్ అగ్రిమెంట్. ఓకే, ఇక ఆ తర్వాత నేను ఇల్లు అమ్మాలనుకుంటున్నాను చెప్పటం, వాళ్ళు ఓకే అనటం, 3 కోట్లు అడ్వాన్స్ అనటం, లైక్ ఇవన్నీ నడిచాయి. వాస్తవానికి ఆ ఇల్లు ఏంటి, 75 కోట్లు ప్రాపర్టీ, 75 కోట్లు విలువ చేసింది. బట్ దీనిని వీళ్ళు ఏం చేశారు, ఈడీ వాళ్ళు అటాచ్ చేశారని చెప్పి తెలిసి దానిని ఏదో విధంగా వారికి వశం చేసుకుందని చెప్పేసి నాకు తక్కువ మొత్తం అంటగట్టాలని చెప్పేసి చూస్తూ ఉంటే నేను కాదు కూడదంటూ ఉన్నా. ఖాళీ చేయమంటే ఖాళీ చేయరు, దాని వాల్యూ వర్త్ ఎంతో అంత డబ్బు ఏమంటే అది ఇవ్వరు. అదేమంటే ఏం చేశారు, నాకు ఆల్రెడీ డబ్బు ఇచ్చినట్టు రెంటల్ అగ్రిమెంట్ 11 నెలలు కాదు 9 సంవత్సరాలకి రెంటల్ అగ్రిమెంట్ ఆల్రెడీ చేసుకున్నట్టు, ఈలోపు వాళ్ళని ఖాళీ చెప్పే అర్హత నాకు లేదన్నట్టు, నేను వాళ్ళని ఏదో మోసం చేసినట్టు, ఇదంతా చేసి వాళ్ళు నన్ను చీట్ చేస్తున్నారని చెప్పేసి ఆమంటుంది. నేను ఆల్రెడీ వెళ్ళి కేసు పెడితే నా కేసు తీసుకోలేదు, కానీ బండ్ల గణేష్ పోలీసులు కూడా మేనేజ్ చేసి అతను కేసు పెట్టేలా చేశాడు, మా మీద కేసు పెట్టారు. వాస్తవానికి కేసు అక్కడ పడాల్సింది బండ్ల గణేష్ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద. వాళ్ళు మమ్మల్ని చీట్ చేస్తున్నారు, రెంటల్ అగ్రిమెంట్ ఫోర్జరీ చేశారు, అది ఫేక్. అండ్ నాకు డబ్బు ఎంత అయితే ఇస్తా ఉన్నారో అదంతా అబద్ధం, దాని వాల్యూ ఎంత, వీళ్ళు ఇస్తామన్నది ఎంత, ఇస్తున్నది ఎంత. సో అడుగడుగునా కూడా నా మీద ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుల్ని బేస్ చేసుకొని ఏదో ఒక విధంగా లబ్ధి పొందాలని చెప్పేసి అతను కూడా మార్గాలు ట్రై చేస్తూ నా 75 కోట్ల విలువైన ఆస్తిని కొట్టేద్దామని చూస్తున్నాడు ఇతను. నేను కమిషనర్ కలుస్తాను, డీజీపీని కలుస్తాను చెప్పేసి ఆమె అంటుంది.
బండ్ల గణేష్ ఫ్యామిలీ ఏమంటున్నారు? ఈ నౌహీరా షేకే మోసగత్తే, మమ్మల్ని మోసం చేయాలని చూసింది, అదే మరి మేము ఎదురు తిరిగితే మా మీద దాడి చేస్తుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, నౌహీరా షేక్ హీరా గోల్డ్కి సంబంధించి 5,000 కోట్ల రూపాయల స్కామ్లో ఉన్నటువంటి పర్సన్, ఈమె తప్పు చేసిందా? బండ్ల గణేష్ మొన్న చెక్ బౌన్స్ కేసులో జైలు శిక్ష పడింది. అండ్ అతనికి ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని వివాదాలు అవన్నీ నడుస్తూనే ఉన్నాయి. పొలిటికల్గా వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫేవర్గా ఉంటూ ఉన్నాడు, ఏపీలో వచ్చేసి టీడీపీ ఫేవర్గా ఉంటూ ఉన్నాడు. అండ్ పొలిటికల్ కూడా బాగానే పరిచయాలు ఉన్నాయి, ఇండస్ట్రీలో బాగా పరిచయాలు ఉన్నాయి, బయట బోల్డెన్ పరిచయాలు ఉన్నాయి, మీడియాతో పరిచయాలు ఉన్నాయి. సో ఇన్ని ఉన్నటువంటి బండ్ల గణేష్ నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా? నౌహీరా షేక్ ఒకప్పుడు ఎంతో పెద్ద బ్రాండ్, ఒక నేమ్ హీరా గోల్డ్ అంటే, చివరిగా చేసిన ఏంటి అంటే మధ్య మోసం, చీటింగ్ అని చెప్పేసి. సో 5,000 కోట్లు స్కామ్, ఈడీ ఆల్రెడీ బోల్డ్ అని ఆస్తులు అటాచ్ చేసింది. ఇప్పుడు ఈమె తప్పు చేస్తున్నట్ట, ఈమె అబద్ధం చెబుతున్నట్ట, లేదంటే ఆమె నిజం చెబుతున్నట్ట? ఎందుకంటే ఆల్రెడీ ఒక తప్పు చేసిన వాళ్ళు మరో తప్పు చేస్తారు, నో డౌట్. కానీ కొంతమంది ఏంటి, ఏ చేసిందే చాలు, వద్దు, ఇక చక్కగా బతుకుదాం అని ఉంటారు కొంతమంది. సో నౌహీరా షేక్ చెప్తుంది నిజమా, బండ్ల గణేష్ చెప్తుంది నిజమా అన్నది సీరియస్లీ వాళ్ళిద్దరికే తెలుసు. ఒకవేళ ఇద్దరు వర్షన్స్ మీరు ఉన్నారుగా, రెండు వర్షన్స్ మన వీడియో ఇచ్చున్నాగా, వీళ్ళలో ఎవరు మీకు కరెక్ట్ అనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Rental Agreement విషయంలో మాత్రం ఆ ఒక్క చోట మాత్రం నాకు ఎందుకు తేడా కొడుతుంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు Rental Agreement ఎవరు 9 సంవత్సరాలుగా చేసుకోరు, 11 నెలలు చేస్తారు. మహా అయితే ఇది ఇంపార్టెంట్ అనుకుంటే 2 years 3 years చేస్తారు. 9 సంవత్సరాలు నాకు తెలిసి ఇంతవరకు ఒక Rental Agreement కూడా నేను చూడలే. ఈమె చెప్తుంది 9 సంవత్సరాలు Rental Agreement చేస్తున్నారని చెప్పేసి దొంగ డాక్యుమెంట్ చూపిస్తాడు అతను అని చెప్పేసి అంటుంది. ఈ Rental Agreement ఎన్ని సంవత్సరాల విషయం నాకు తెలిసి బండ్ల గణేష్ వాళ్ళు కూడా రివీల్ చేయాలి, ఈమంటూ ఉంది. ఇక్కడ ఏదో తేడా అయితే కనిపిస్తా ఉంది. సో వాళ్ళే రివీల్ చేయాలి.